నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని భారతీయులకు యూసఫ్ కార్గో వారు శుభవార్త చెప్పారు. ఎందుకంటే కువైట్ నుంచి మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ ఇటీవల కాలంలో మోసాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. తాజాగా కువైట్లోని జాబరాల్ అహ్మద్ గత ఏడులో మనం చూసుకుంటే మన తెలుగు వ్యక్తి అయితే ఒక ల్యాండ్రీలో అయితే పనిచేస్తూ ఉన్నాడు. అలాగే అతను బట్టలు డెలివరీ ఇచ్చేందుకు వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తి చెర్వోలెట్ కార్ వేసుకుని అయితే అతని దగ్గరికి రావడం జరిగింది. 20 దినార్ల నోటు చూపించి నాకు 20 దినార్లకు చేంజ్ కావాలా, 20 దినార్లకు చిల్లర కావాలని చెప్పి అడిగాడు. అలాగే మన తెలుగు వ్యక్తి ఆ యొక్క 20 దినార్ల చేంజ్ ఇచ్చిన తర్వాత అతడు అక్కడి నుంచి పారిపోవడం జరిగిందనమాట. ఆ డబ్బు తీసుకొని వెంటనే తన కారు వేసుకొని పారిపోవడం జరిగింది. అలాగే ఇతను వెంబడించినా సరే కానీ అతడు వేగంగా పారిపోయాడని చెప్పేసి, అతడు కువైటీ వ్యక్తి లేకపోతే ఈజిప్టియన్ వ్యక్తి అని తెలియదని చెప్పేసి, అలాగే 2-3 రోజుల తర్వాత అదే కారు, అలాగే యొక్క కారుకు మనం చూసుకుంటే నెంబర్ ప్లేట్ అనేది లేదని చెప్పేసి ఆ యొక్క తెలుగు వ్యక్తి అయితే మనకు తెలియజేయడం జరిగిందనమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే 2-3 రోజుల తర్వాత అదే ఏరియాలో అదే కారుతో అదే వ్యక్తి మనం చూసుకుంటే ఒక తలాబత్ డ్రైవర్ దగ్గర మనం చూసుకుంటే 10 దినార్లు చేంజ్ అని చెప్పేసి 10 దినార్లు తీసుకొని అయితే పారిపోవడం జరిగిందనమాట. అలాగే ఒక తలాబాద్ వ్యక్తి కానీ లేకపోతే మన తెలుగు వ్యక్తి అతనైతే చేజ్ చేయడం జరిగింది. కానీ అంతలోపలే అతనైతే తప్పించుకొని పారిపోవడం జరిగింది. మీకు స్క్రీన్ మీద సైడు వీడియో కూడా కనపడుతూ ఉందన్నమాట. కాబట్టి బయట పనిచేసేటప్పుడు తెలియని వారు ఎవరైనా వచ్చి 5 దినార్లకు కానీ 10 దినార్లకు కానీ చేంజ్ చిల్లర ఉందా అంటే కానీ మీ దగ్గర ఉన్నా సరే కానీ లేదని చెప్పండి. లేదంటే ఆ డబ్బు తీసుకొని పారిపోతారు. ఒకవేళ మనం ప్రతిఘటిస్తే కానీ మన పైన దాడి చేసే అవకాశం కూడా ఉంది. ఒకసారి ఆ అన్న ఏం చెప్పాడో మీకు కూడా వినిపిస్తాను, ఒకసారి అయితే వినండి, పూర్తిగా మీకు వివరాలు తెలుస్తాయి.
జాబరుల్ అహ్మద్లో గత ఏళ్ళలో నేను బట్టలు ఇస్తుంటే వాడు నా దగ్గరకు వచ్చి ఆపాడు నా కారు. 20 దినార్లు చేతితో పట్టుకుని చేంజ్ ఉందని అడిగాడు. ఉందని చెప్పి నేను బయట నించుని చేంజ్ ఇచ్చా. వాడు వెంటనే కారు వేసుకుని వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. నేను వెంటనే నా వ్యాన్ తీసుకుని వెనకాల వెళ్తే వాడు నా వ్యాన్కి దొరకలేదు. సర్లే ఆ కారుని చూశాను ఆ రోజుని, దానికి నెంబర్ బోర్డు లేదు, సెవర్ లెగ్ ఓల్డ్ కారు. అదే మొన్న సేమ్ అదే కారు వెళ్తుంటే సేమ్ ఇలాగే ఉంది కదా అని చెప్పి నేను దూరం నుంచి చూస్తున్నా. తలపతి డ్రైవర్ ఆపి మాట్లాడుతున్నాడు. ఈ లోపు తలపతి డ్రైవర్ ఆ కారుని పట్టుకుంటూ పరిగెడుతున్నాడు వెనకాల. నాకు ఇంక అర్థమైంది ఈడేనేమో అని చెప్పి వెంటనే తోలుకెళ్ళాను. ఆ వీడియో పెట్టాను కదన్న, ఆ తోలుకెళ్ళాను కానీ నాకు దొరకలేదు. వాడు చాలా స్పీడ్కి వెళ్ళిపోయాడు గత ఏళ్ళలోంచి జాబరాల్ అహ్మద్.
ఆ డ్రైవర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఆ డ్రైవర్ కూడా మనకు తెలుగు అతనే. పోన్లే అన్న, వాడు నా దగ్గర 10 దినార్లు తీసుకెళ్ళిపోయాడు అని చెప్పి అన్నాడు. మరి నా దగ్గర కూడా 20 దినార్లు పోనీ అన్న, కేసు పెడదామన్నా అంటే, సర్లే అన్న వాళ్ళు పట్టించుకోరు అని చెప్పి అన్నాడు. నేను అనేది ఏంటంటే అన్న, ఇలాగ రోజుకి ఎంతమంది దగ్గర దుబ్బేస్తున్నాడు అని, ఇలాగ మాలాగా ఎవరో అలాగ ముక్కు మొహం తెల్లని వాళ్ళకి చేంజ్ ఇవ్వకూడదు అని చెప్పి మీరు వీడియో చేస్తారని ఈ మెసేజ్ పెడుతున్నాను. సారీ అన్న, నా మాటలు అర్థం కాలేదా?
కాదు, విన్నారు కదా. కాబట్టి బయట పనిచేసే మన రెండు తెలుగు రాష్ట్రాల వారు ఎవరైతే ఉన్నారో, తెలియని వారు ఎవరైనా వచ్చేసి చేంజ్ ఇవ్వమని చెప్పేసి, బతాకా ఇవ్వమని చెప్పేసి అడిగితే కానీ దయచేసి ఎవరు చూపించకండి. ఎందుకంటే మోసపోయే ప్రమాదం ఉంది. ఒక్కొక్కసారి మన పైన దాడి చేయవచ్చు, పర్సులో ఉండే డబ్బు మొత్తం కూడా తీసుకొని వెళ్ళవచ్చు. ముఖ్యంగా డెలివరీ రంగ కార్మికులు కానీ ల్యాండ్రీలో పనిచేసే వారు ఎవరైతే ఉన్నారో నిత్యం మీ దగ్గర డబ్బు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కువైట్లో బయట మరియు ఇంట్లో పనిచేసే వారైనా సరే కానీ మీ దగ్గరికి వచ్చి ఎవరైనా డ్రైవర్లు కావచ్చు, ఎవరైనా సరే కానీ చేంజ్ అడిగితే కానీ ఇవ్వద్దన్న. ముఖ్యంగా డ్రైవర్లు బయటకి ఎక్కువగా వెళుతూ ఉంటారు కాబట్టి మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.